Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక ముఖ్యమైన ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే ట్రాన్స్‌లేటర్ ఉద్యోగం. ఎవరికైతే ఒకటి కంటే ఎక్కువ భాషలపై మంచి పట్టు ఉందో, ముఖ్యంగా తెలుగు, హిందీ, తమిళం మరియు ఇంగ్లీష్ వంటి భాషల్లో ప్రావీణ్యం ఉందో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే వివిధ రకాల డాక్యుమెంట్లను ఒక భాష నుండి మరొక భాషకు అనువదించవలసి ఉంటుంది. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ట్రాన్స్‌లేటర్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. ట్రాన్స్‌లేటర్ యొక్క ప్రధాన పని ఏమిటంటే ఒక భాషలో ఉన్న టెక్స్ట్ను దాని యొక్క అర్థం మరియు భావం మారకుండా మరొక భాషలోకి మార్చడం. ఇది వ్యాపార పత్రాలు, చట్టపరమైన ఒప్పందాలు, వైద్య నివేదికలు, సాంకేతిక మాన్యువల్లు, సాహిత్య రచనలు మరియు ఇతర రకాల డాక్యుమెంట్లను కలిగి ఉండవచ్చు. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే వివిధ భాషలు మాట్లాడే వ్యక్తులు మరియు సంస్థలు ఒకరితో ఒకరు సమర్థవంతంగా కమ్యూనికేట్ చేసుకోవడానికి సహాయం చేయడం. అనేక అనువాద సంస్థలు, వ్యాపారాలు మరియు ప్రభుత్వ సంస్థలు తమ యొక్క భాషా అవసరాల కోసం ట్రాన్స్లేటర్ల సహాయం తీసుకుంటాయి. ఇప్పుడు ట్రాన్స్లేటర్గా మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీకు అందించబడిన డాక్యుమెంట్ను జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోవడం మరియు దానిని అభ్యర్థించిన భాషలోకి ఖచ్చితత్వంతో అనువదించడం. మీరు అనువదిస్తున్న భాష యొక్క వ్యాకరణం, పదజాలం మరియు శైలిపై మంచి పట్టు కలిగి ఉండాలి. మీరు సందర్భానుసారంగా సరైన పదాలను మరియు పదబంధాలను ఉపయోగించాలి, తద్వారా అసలు టెక్స్ట్ యొక్క అర్థం చెక్కుచెదరకుండా ఉంటుంది. కొన్నిసార్లు మీరు ప్రత్యేకమైన పదాలు లేదా సాంకేతిక పదాలకు సరైన అనువాదం కోసం పరిశోధన చేయవలసి రావచ్చు. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు మీ క్లయింట్ లేదా ప్రాజెక్ట్ మేనేజర్ నుండి వచ్చే సూచనలను పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మీరు అనువదించిన డాక్యుమెంట్లను ప్రూఫ్ రీడ్ చేసి వాటిలో ఎటువంటి తప్పులు లేవని నిర్ధారించుకోవాలి. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ముఖ్యంగా మీరు అనువదించవలసిన భాషలపై మంచి పట్టు ఉండాలి. ముఖ్యంగా తెలుగు, హిందీ, తమిళం మరియు ఇంగ్లీష్లో ప్రావీణ్యం కలిగి ఉండాలి. రెండు భాషల యొక్క వ్యాకరణం, పదజాలం మరియు సాంస్కృతిక సూక్ష్మ నైపుణ్యాల గురించి మీకు తెలిసి ఉండాలి. మంచి రైటింగ్ స్కిల్స్ మరియు వివరాలపై శ్రద్ధ పెట్టే సామర్థ్యం ఉండాలి. కంప్యూటర్ మరియు ఇంటర్నెట్ యొక్క మంచి పరిజ్ఞానం ఉండాలి మరియు వివిధ రకాల డాక్యుమెంట్ ఫార్మాట్లతో పనిచేయగలగాలి.
ఏదైనా అనువాద అనుభవం లేదా భాషా సంబంధిత డిగ్రీ ఉంటే అది అదనపు ప్రయోజనం కలిగిస్తుంది. కానీ సంబంధిత భాషల్లో మంచి ప్రావీణ్యం ఉన్న ఎవరైనా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. పని వేళల గురించి మాట్లాడితే, రిమోట్ ట్రాన్స్‌లేటర్ ఉద్యోగాలు సాధారణంగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో వస్తాయి. చాలా కంపెనీలు మీకు ఒక నిర్దిష్ట సమయం ఇవ్వకుండా మీరు మీ సౌకర్యం ప్రకారం పనిచేయడానికి అనుమతిస్తాయి. అయితే మీరు ఇచ్చిన డెడ్లైన్ల లోపు మీ అనువాదాలను పూర్తి చేయాల్సి ఉంటుంది. కొన్ని ప్రాజెక్టులకు తక్కువ సమయంలో ఎక్కువ పని చేయవలసి రావచ్చు. మీ యొక్క సమయ నిర్వహణ నైపుణ్యాలు ఇక్కడ చాలా ముఖ్యం. ఇక జీతం విషయానికి వస్తే, ఇది మీరు అనువదించే భాషల జత, మీ యొక్క అనుభవం మరియు మీరు పనిచేసే కంపెనీ యొక్క విధానాలపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఒక్కో పదం లేదా ఒక్కో పేజీకి ఒక నిర్దిష్ట మొత్తం చెల్లిస్తారు. ప్రారంభ స్థాయిలో మీరు నెలకు 15,000 రూపాయల నుండి 30,000 రూపాయలు వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. మీ అనుభవం మరియు మీ యొక్క పనితీరు పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొన్నిసార్లు సంక్లిష్టమైన లేదా ప్రత్యేకమైన డాక్యుమెంట్ల కోసం ఎక్కువ చెల్లించవచ్చు. కొన్ని అనువాద సంస్థలు కొత్తగా చేరిన ట్రాన్స్లేటర్లకు వారి యొక్క అనువాద ప్రక్రియలు మరియు వారు ఉపయోగించే టూల్స్పై శిక్షణ ఇవ్వవచ్చు. ఈ శిక్షణలో అనువాదం చేసేటప్పుడు గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయాలు మరియు నాణ్యమైన అనువాదాలను ఎలా అందించాలి అనే విషయాలు నేర్పుతారు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన కంపెనీలు ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కొన్ని విశ్వసనీయమైన అనువాద సంస్థల యొక్క అప్లికేషన్ లింక్లు ఇవ్వబడతాయి. ఆ లింక్లపై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు మీ యొక్క భాషా నైపుణ్యాలకు సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయండి. మీరు అనువదించగల భాషలను మరియు మీ యొక్క అనువాద అనుభవాన్ని స్పష్టంగా తెలియజేయండి. కొన్నిసార్లు వారు మిమ్మల్ని ఒక చిన్న అనువాద పరీక్ష కూడా చేయమని అడగవచ్చు. మీ దరఖాస్తును జాగ్రత్తగా నింపండి మరియు నిజమైన సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ ప్రొఫైల్ వారికి సరిపోతే వారు మిమ్మల్ని తదుపరి ప్రక్రియ కోసం సంప్రదిస్తారు.
కాబట్టి భాషలపై మంచి పట్టు ఉన్నవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్లను క్లిక్ చేసి అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.